వెనిజులా దేశంపై అమెరికా దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ ఒక దేశం పైన మరో దేశం దాడి చేయడం అనేది అత్యంత దుర్మార్గమైన చర్య. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అర్ధరాత్రి పూట వెనిజులా దేశం పైన దాడి చేసి అనేక మంది అమాయకులను చంపి, చివరికి ఆ దేశ అధ్యక్షుడు మదురోతో సహా ఆయన భార్యను కూడా అక్కడి నుంచి కిడ్నాప్ చేయడం అనేది తీవ్రంగా తప్పుపట్టాల్సిన విషయం. ప్రపంచ నాగరిక దేశాలన్నీ కూడా దీన్ని తీవ్రంగా ఖండించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. మన భారతదేశం కూడా పూర్తి స్థాయిలో దీన్ని ఖండించాలని కోరుతా ఉన్నాం. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండవసారి అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూడా ఒక ప్రపంచంలో తానే పెద్దన్నగా వ్యవహరిస్తూ ఒక పోలీస్ బాస్ మాదిరి వ్యవహరిస్తాం. అందరినీ బెదిరించే స్థాయికి దిగజారాడు, టారిఫ్లు పెంచుతూ ఉన్నాడు. చివరికి ఇప్పుడు దేశాలపైన కూడా దాడులు చేసే స్థాయికి ఆయన దిగజారాడు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించాలి. ప్రత్యేకించి వెనిజులా దేశంలో ఉన్న ఆయిల్ నిక్షేపాలపైన కన్ను వేసి వాటిని ఆక్రమించుకోవాలనే ఒక దురుద్దేశంతో ఇవాళ ఈ దుర్ఘటనకు పాల్పడ్డారు, ఈ దురాక్రమణకు పాల్పడ్డారు. దీన్ని ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండించాలి. వెనిజులాకు మద్దతుగా ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా గొంతెత్తాలని కోరుతా ఉన్నాం. మన భారతదేశ ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఈ అమెరికా యొక్క దుశ్చర్యను ఖండించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.